గొట్టిపాటి లక్ష్మీకి అపూర్వ స్వాగతం పలికిన పాపిరెడ్డిపాలెం మరియు బోట్లపాలెం గ్రామ మహిళలు. ప్రకాశం జిల్లా దర్శి మండలంలోని పాపిరెడ్డిపాలెం, బోట్లపాలెం గ్రామాలలో కూటమి ఉమ్మడి అభ్యర్థి గొట్టిపాటి లక్ష్మి ఎన్నికల ప్రచారం నిర్వహించడం జరిగింది. లక్ష్మితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు పాల్గొన్నారు. లక్ష్మి మాట్లాడుతూ బొట్లపాలెం గ్రామంలో అభివృద్ధి చెందింది అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలోనే, అందుకు నిదర్శనం పోతకమూరు బొట్లపాలెం బ్రిడ్జి నిర్మించిన ఘనత తెలుగుదేశం పార్టీది. తిరిగి మళ్లీ అభివృద్ధి చెందేది తెలుగుదేశం పార్టీలోనే అని అన్నారు. అభిమానించండి, ఆశీర్వదించండి, దీవించండి. సైకిల్ గుర్తుపై ఓటు వేసి నన్ను, నాతో పాటు పెద్దలు మాగుంట శ్రీనివాసరెడ్డి ఎంపీ అభ్యర్థిగా గెలిపించాలని విన్నవించుకుంటున్నాను. మీ ఆడబిడ్డగా మీ రుణం తీర్చుకుంటాను. ఈ ప్రచారంలో మండల పార్టీ అధ్యక్షులు చిట్టె వెంకటేశ్వర్లు, పాపిరెడ్డిపాలెం మరియు బొట్లపాలెం గ్రామాల టీడీపీ నాయకులు, మహిళలు మరియు నియోజకవర్గంలోని తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులు, మహిళలు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
నాయకులకు, ఇక్కడికి నాతో పాటు వచ్చిన పాపారావు గారికి నా నమస్కారాలు. తెలుగుదేశం పార్టీ అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ. ఇప్పుడు జన సైనికుల శక్తి ఉంది, బీజేపీ సహకారం ఉంది. తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమి గెలుస్తుంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవుతారు. నేను ఇక్కడ ఎమ్మెల్యేగా వస్తాను, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారు వస్తారు. మీ చిరకాల కోరిక అయిన ఇళ్ల పట్టాలను అందరికీ అందజేస్తాము. 30 ఏళ్లుగా పట్టి పీడిస్తున్న తాగునీటి సమస్యకు ఒక శాశ్వత పరిష్కారం చూస్తాము. చంద్రబాబు గారు ఇంటింటికి కుళాయి పంపిస్తామని హామీ ఇచ్చారు. మహిళలకు పెద్దపీట వేసిన పార్టీ అంటే తెలుగుదేశం పార్టీ. డ్వాక్రా రుణాలు, డ్వాక్రా సంఘాలను సృష్టించింది తెలుగుదేశం పార్టీ. మహిళలకు ఆస్తిలో హక్కు, స్థానిక సంస్థల రిజర్వేషన్లు, ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఇచ్చింది తెలుగుదేశం పార్టీ. నా వెంట మహిళా శక్తి ఉంది, మహిళా సైన్యం ఉన్నారు. కొంతమంది ప్రత్యర్థులు మాట్లాడుతున్నారు, ప్రతి 5 సంవత్సరాలకి ఇక్కడ నాయకులు మారతారని. కానీ వాళ్ళకు ఒక మాట చెప్తున్నాను, ఒక్కసారి చరిత్ర తిరిగేసి చూస్తే గొట్టిపాటి వారు ఎప్పుడూ ప్రజా మనుషులే. ఏ నియోజకవర్గానికైతే వాళ్ళు వస్తారో ఆ నియోజకవర్గం అభివృద్ధి వైపు పరుగులు తీస్తుంది. గొట్టిపాటి హనుమంతరావు గారు మా తాతగారు, మా నాన్నగారు గొట్టిపాటి నర్సయ్య గారు, ఓటమి లేని నాయకుడు మా బాబాయ్ గొట్టిపాటి రవి గారు. ఎప్పుడూ ప్రజాపాలనలో ఉన్నారు. ఒక్కసారి కూడా ఒక్క అవినీతి ఆరోపణ కూడా లేదు మా కుటుంబం మీద. వారి వారసురాలిగా, మీ ఇంటి అమ్మాయిగా.
వస్తున్నాను, మీతో పాటు కలిసి ఉండడానికి వచ్చాను. ఇక్కడే ఇల్లు కట్టుకొని, ఇక్కడే హాస్పిటల్ కట్టుకొని మీతో పాటు ఉంటాను. ఇప్పటి వరకు ప్రతిరోజు ఏ ఊరు వెళ్ళినా ఇదే ఉత్సాహం చూపించారు. మీ అభిమానాన్ని నేను ఎప్పుడూ మర్చిపోను. అభివృద్ధి రూపంలో రుణం తీర్చుకుంటాను. ప్రత్యర్థులు అంటున్నారు 20 ఏళ్ళుగా వాళ్ళు అంటి పెట్టుకుని అన్నారని. అంటి పెట్టుకుని ఉండడం కాదు, మనకు కావాల్సింది అభివృద్ధి. అభివృద్ధి అంటే ఏంటో చేసి నేను మీకు చూపిస్తాను. ఇదే ఉత్సాహాన్ని మీరు మే 13 వరకు కొనసాగిస్తూ మీ అమూల్యమైన ఓటు అనే ఆయుధంతో అందరూ కలిసి యుద్ధం చేయాలి. రాష్ట్ర ప్రయోజనాల కోసం మహానేతలంతా ఎలా ఒకటయ్యారో ఇప్పుడు కూటమి సభ్యులంతా ఒకటిగా వెళ్లి యుద్ధం చేయాలి. సైకిల్ గుర్తుకు ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా, ఎంపీగా మాగుంట శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించండి. అందరికీ ఒక్కసారి నేను సూపర్ 6 పథకాలను గుర్తు చేస్తున్నాను. 20 లక్షల ఉద్యోగాలు, నిరుద్యోగ భృతి 3,000, పెన్షన్ 4,000, రైతులకు ఆర్థిక సహాయం 20,000, మహిళా పక్షపాతి మహిళా శక్తి పథకం ద్వారా ఉచిత బస్సు మహిళలకి, ఉచిత గ్యాస్, నెలకు 1,500 రూపాయలు, చదువుకునే ప్రతి విద్యార్థికి సంవత్సరానికి 15,000 రూపాయలు. ఇప్పుడున్న ప్రభుత్వం 13,000 రూపాయలు ఒక్కరికే ఇస్తున్నారు. మన ప్రభుత్వం వస్తే 15,000 రూపాయలు ఇంట్లో ఎంత మంది ఉంటే అంత మందికి. బీసీలకు రక్షణ చట్టం, వికలాంగులకు 6,000, మెగా డిఎస్సి, వీటితో పాటు విద్య, వైద్య రంగాల్లోనూ తాగు సాగునీటి సమస్యలపైన, స్థానిక సమస్యలపైన కృషి చేస్తానని నేను మీకు హామీ ఇస్తున్నాను. నా కోసం ఇంత ఉత్సాహంగా ఉన్న నా ఎస్సీ కాలనీ ప్రజలకి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.